ప్రకాశంజిల్లా దర్శి నియోజకవర్గం ప్రజల మాట మేడం మీది లోకల్ ఎలా అవుతుంది? మీ పుట్టిన ఇల్లు బాపట్ల జిల్లాలో ఉంటుంది, మీ మెట్టినిల్లు పల్నాడు జిల్లా నరసరావుపేటలో ఉంటుంది. అలాంటప్పుడు మీద లోకల్ ఎలా అవుతుంది? మేడం నాన్ లోకల్ కాదా మేడం? డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అమ్మగారి ఊరు దర్శి నియోజకవర్గంలో తాళ్లూరు మండలం బొద్దుకూరపాడు గ్రామం. శివప్రసాద్ రెడ్డి పుట్టి పెరిగిన ఊరు బొద్దుకూరపాడు. శివప్రసాద్ రెడ్డి అత్తగారి ఊరు దర్శి నియోజకవర్గంలో ముండ్లమూరు మండలం జమ్మలమడుగు గ్రామం. శివప్రసాద్ రెడ్డి వాళ్ళ నాన్న ఊరు ఓబు చెత్తవారిపల్లెం గ్రామం పెద్దకూరుపాడు పక్కనే ఉంటుంది. దర్శిలోని సొంత ఇల్లు కూడా ఉంది. అలాంటప్పుడు మా శివప్రసాద్ రెడ్డిదే లోకల్. దర్శి నియోజకవర్గం ప్రజలారా ఆలోచించుకోండి, లోకల్ అభ్యర్థిని బలపరచండి. మీకు ఏ సమస్య వచ్చినా పరిష్కరించుకోండి. 20 సంవత్సరాలుగా గెలుపైన ఓటమి అయినా దర్శి నియోజకవర్గాన్ని నమ్ముకునే ప్రజలకు ఏ కష్టం వచ్చినా నేనున్నా అని భరోసా ఇచ్చి హక్కున చేర్చుకున్న కుటుంబం ప్రజాసేవే పరమమాధి పాటిస్తూ ముందుకు సాగుతున్నది బూచేపల్లి కుటుంబం.
గత 20 సంవత్సరాల నుంచి బూచేపల్లి కుటుంబం దర్శి నియోజకవర్గానికి అండబెట్టుకొని బూచేపల్లి సుబ్బారెడ్డి గారిని ఆ రోజు మీరందరూ మంచి మెజారిటీతో గెలిపించారు. 2009లో కూడా మంచి మెజారిటీతో గెలిపించారు. మళ్ళా ఇంకొకసారి మీ అందరి ఆశీస్సుల కోసం మీ ముందుకు రావడం, మీరు ఘనస్వాగతం పలికిన ఎంతో సంతోషంతో, ప్రేమతో, ఆప్యాయత మనం పెంచిన, గౌరవించిన అక్క చెల్లెళ్ళందరికీ మరీ నమస్కారాలు. ఈ రాష్ట్రంలో పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాలందరి కోసం, రైతులందరి కోసం, బీసీలందరి కోసం, మైనార్టీ సోదరులందరి కోసం, ఎస్సీల కోసం వైఎస్ జగన్మోహన్ గారు అహర్నిశలు కృషి చేసి వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసి ఈ రాష్ట్రంలో ప్రజలు పడే కష్టాలు నష్టాలు తెలుసుకొని ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలని నవరత్న పథకాలు కానీ, రైతులందరికీ రైతు భరోసా కానీ, మహిళలందరికీ ఆసరా కానీ, చేయూత కానీ, ఈ పథకాలన్నీ నేరుగా దళారీ వ్యవస్థ లేకుండా 100కి 100% హామీలు ఇచ్చిన దమ్ము ధైర్యం నెరవేర్చిన ఏకైక ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ తప్ప ఇంకెవరు లేరని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఇక్కడ వచ్చేసిన వాళ్ళు ఎంతమంది వైఎస్ జగన్మోహన్ గారిని ప్రేమించారు చేతులెత్తండి. వైఎస్ జగన్ ని ప్రేమించే వాళ్ళు చేతులెత్తండి. ఈ రాష్ట్రంలో జగన్ ని ప్రేమించే వాళ్ళు, వైఎస్ రాజశేఖర్ గారిని దైవంగా పూజించే వాళ్ళు ఈ రాష్ట్రంలో కానీ మన నియోజకవర్గంలో ఎంతో ఎక్కువ ప్రేమ. పిల్లలు కూడా చేతులు ఎత్తున్నారంటే మా జగన్మోహన్ వల్ల మేమందరం బాగున్నాము. జగన్ వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో పేద ప్రజలందరూ చదువుకోవడం కోసం అమ్మఒడి పథకం ప్రవేశపెట్టి గత ముఖ్యమంత్రి ఎవరు చేయని విధంగా జగన్ వచ్చిన తర్వాత మహిళలందరినీ కాపాడుకుంటూ అమ్మఒడి పథకం పెట్టేసి అన్ని స్కూల్స్ అన్ని కార్పొరేట్ వ్యవస్థ కన్నా ఎక్కువ బాగా చేసుకుంటూ అందరికి ఇంగ్లీష్ మీడియంలో ఏర్పాటు చేసి పిల్లలందరూ బంగారు భవిష్యత్తు కోసం బాట వేసిన నాయకుడు ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ గారు అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. గత ప్రభుత్వం చంద్రబాబు గారి పరిపాలనలో సుమారుగా 600 పైన హామీలు ఇచ్చి హామీలు నెరవేర్చకుండా ఎలక్షన్ల ముందు రైతులందరికీ అది చేస్తాము, మహిళలందరికీ రుణమాఫీ చేస్తామని చెప్పి కళ్ళబొల్లి మాటలు చెప్పేసి ఎన్నో ఓట్లు వేయించుకొని మళ్ళా ఎలక్షన్ వచ్చిందని చెప్పేసి ఇప్పుడు ఎన్నో హామీలు ఇస్తున్నాడు. మీ అందరికి గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాము, బస్సులు ఇస్తామని చెప్పి చెప్తున్నాడు. జగన్మోహన్ గారు 3 అంటాడు, 4 అంటాడు, బంగారం బిస్కెట్లు కూడా ఇస్తామని చెప్తాడు. మీకు ఒత్తి గుడ్డే బిస్కెట్లు కూడా ఇయ్యే చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో అబద్ధాలు కోరవంటే చంద్రబాబు నాయుడు అని చెప్తాం. ఆడి అబద్ధాలు చెప్పే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. కానీ మా నాయకుడు ఒకసారి మాట ఇస్తే మాట మీద నిలబడి ఈ రాష్ట్రంలో ఎన్ని కష్టాలు నాడు కూడా పేద ప్రజల కోసం, మహిళల కోసం, రైతుల కోసం ఈ హామీలు ఇచ్చాను, ఈ హామీలు నెరవేర్చడం కోసం కృషి చేస్తానని చెప్పేసి అన్ని పథకాలన్నీ నేరుగా దళారీ వ్యవస్థ లేకుండా ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా సచివాలయాల వ్యవస్థ, వాలంటీర్ల వ్యవస్థ ద్వారా పెట్టి నేరుగా మీ అకౌంట్ లో డబ్బులు వేసి మన రాష్ట్ర ప్రజలందరూ కానీ మహిళలందరినీ లక్షాధికారులు చేస్తున్న మహానుభావుడు ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ చెప్పి సభ తెలియజేస్తున్నాం. గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు టైంలో ఆరోగ్యశ్రీ పూర్తిగా కుంటుపడి 108 104 పిలిస్తే పలికే టైం లేకపోయినప్పుడు జగన్ వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీ ద్వారా సుమారుగా 25 లక్షల రూపాయల వరకు ఏ హాస్పిటల్ అయినా ఉచితంగా చూపించుకోవడం కోసం మహానుభావుడు 25 లక్షల రూపాయల వరకు ఫ్రీ ఆపరేషన్ చేపిస్తున్నా అంటే జగన్మోహన్ గారికి ఈ రాష్ట్రంలో పేద ప్రజల మీద ఎంతో ప్రేమను గౌరవించండి. అదేవిధంగా 108 కానీ 104 కానీ సంక్షేమ పథకాలని, ఆసరా కానీ చేయూత పథకాలని, ఎన్ని పథకాలు కూడా నేరుగా దళారీ వ్యవస్థ లేకుండా మహిళలందరికీ నేరుగా వేస్తున్నారంటే జగన్మోహన్ గారు మనందరినీ ఎంత బాగా కాపాడుకున్నారో మీరు గమనించండి. అదేవిధంగా ఈ పథకాలన్నీ కొనసాగించాలంటే దళారీ వ్యవస్థ లేకుండా నేరుగా ప్రతి రూపాయి మీ అకౌంట్ లో పడాలంటే మీరందరూ కలిసిమెలిసి మే 13 జరిగే ఎలక్షన్ లో మీ అమూల్యమైన ఓటు హక్కు నాకు, మన ఎంపీ అభ్యర్థి అయిన చేవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు మీద వేసి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థించుకుంటూ సెలవు తీసుకున్నా. అదేవిధంగానే మన గ్రామంలో ఇంత ప్రేమ ఆప్యాయతగా చూసిన మహిళలందరికీ రేపు ఎలక్షన్ అయిన తర్వాత జగన్మోహన్ గారికి మన ఊరు సమస్యలను తెలియజేసుకుంటూ మన తారు రోడ్డు కూడా ఎమ్మడే శాంక్షన్ చేపిస్తామని హామీ ఇచ్చుకుంటూ మన ఊరందరికీ తాగునీరు ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి ఊర్లో ఏం కావాలో సిమెంట్ రోడ్డు కానీ సైడ్ డ్రైన్ కూడా అన్ని ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చుకుంటూ సెలవు తీసుకున్నా. జై జగన్.